Hello everyone, welcome to my channel. భారతదేశం ఎన్నో అద్భుతాలకు నెలవు. ముఖ్యంగా ఉత్తరాన ఉన్న హిమగురులను మన దైవంగా భావిస్తాం. భారతీయులు ఎంతో పవిత్రంగా భావించే గంగానది పుట్టింది కూడా ఇక్కడే. పరమశివుడు కొలువైన కైలాస పర్వతం మన దేశ పరిధిలో లేకున్నా ఎంతోమంది భారతీయులు ఆ పరమేశ్వరుడి దర్శనం కోసం అక్కడికి వెళ్తుంటారు. అయితే అక్కడ కేవలం కైలాస పర్వతమే కాదు, కంటికి కనిపించని ఓ రహస్య నగరం ఉందని చాలా తక్కువ మందికి తెలుసు. అదే శంబళ నగరం. శంబళ అనేది సంస్కృత పదం. టిబెట్లో దీన్ని షాంగ్రిల్లా అని అంటారు. హైందవ పురాణాల్లో దీన్ని సిద్ధశ్రమంగా పిలిచేవారు. ఈ ప్రాంతాన్ని భూలోక త్రివిష్టకం అని కూడా అంటారు. త్రివిష్టకం అంటే సంస్కృతంలో స్వర్గం అని అర్థం. శంబళలో కూడా దేవతలు తిరుగుతారనే ఉద్దేశంతో దీన్ని భూలోక త్రివిష్టకం అని పిలిచేవారు. ఆ పేరే ఇప్పుడు అనేక రకాలుగా మార్పు చెంది టిబెట్గా మారింది. కైలాస పర్వతం మానస సరోవరం సమీపంలోనే రహస్య నగరం శంబళ ఉంది. దీన్ని కేవలం కొంతమంది మానవులు మాత్రమే వీక్షించగలరు, ప్రవేశించగలరు. విష్ణు పురాణంలోని కల్కి అధ్యయనంలో శంబళ గురించి వివరించారు. ద్వాపర యుగాంతంలో శ్రీకృష్ణుడి నిర్యాణం తరువాత కలి ప్రవేశిస్తుంది. ఆ కాలంలో అధర్ముడు, అసత్య అనే దంపతులకు అంబుడు, మాయ అనే కుమారుడు, కుమార్తె జన్మిస్తారు. ఈ అన్నా చెల్లెళ్ళు పెద్దవాళ్ళై ఒకరినొకరు పెళ్లి చేసుకుంటారు. ఫలితంగా క్రోధ, హింస అనే పుత్రుడు, పుత్రిక పుడతారు. వారు కూడా తమ తల్లిదండ్రుల్లాగానే ఒకరికొకరు పెళ్లి చేసుకొని కలి అనే పుత్రుడికి జన్మనిస్తాడు. అతడే కలియుగానికి అధిపతి అవుతాడు. ఇతడి ఆధీనంలో ఉన్న కలియుగంలోనే మనం జీవిస్తున్నాం. ఈ కలికాలంలో అధర్మం, అన్యాయాలు పెచ్చిమీరుతాయి. నూనె కారుతున్నట్లుగా ఉండే నల్లని శరీరం, కాకి వంటి కడుపు, నల్లని సొరంగం వంటి నోరు, ఎర్రని మిడిగుడ్లతో ఉండే కలి శరీరం నుంచి నిత్యపు అశుద్ధపు వాసన వస్తుంది. జూదం, మద్యపానం వంటి అవలక్షణాలతో కలి లోకాన్ని పాలిస్తుంటాడు. కలిపాలన వల్ల లోకమంతా పాపులతో నిండిపోతుంది. దీంతో దేవతలు శ్రీ మహావిష్ణువుని ఆశ్రయించి లోకాన్ని రక్షించాలని వేడుకుంటారు. శ్రీ మహావిష్ణువు దేవతలకు ధైర్యం చెబుతూ భరతవంశంలో శంబళ అనే నగరంలో జన్మిస్తానని చెబుతాడు. ఆ నగరంలో విష్ణుశయుడు, సుమతి అనే పవిత్రమైన దంపతులకు పుత్రుడిగా జన్మనిస్తానని చెబుతాడు. లక్ష్మీదేవి సింహళ ద్వీపంలో పద్మావతిగా అవతరిస్తుందని పేర్కొంటాడు. ఇచ్చిన మాట ప్రకారం శ్రీ మహావిష్ణువు జన్మనిస్తాడు. మృత్యుంజయుడైన మార్కండేయుడు కల్కి అనే నామకరణం చేస్తాడు. ఉపనయనం తరువాత కల్కి తండ్రి వద్ద సెలవు తీసుకొని శాస్త్ర విద్యలు, వేదాలు నేర్చుకోవడానికి ప్రయాణమవుతాడు. ఆ తరువాత కల్కి పద్మావతిని పెళ్లి చేసుకుంటాడు. అక్కడి నుంచి శంబళకు ప్రయాణమవుతాడు. అప్పటికే శంబళ నగరం రూపురేఖలు మారిపోయాయి. ఎత్తైన భవనాలు, ఉద్యానవనాలతో నిండిపోయింది. కల్కి శంబళకు వెళ్ళిన తరువాత అక్కడ అధర్ములను సంహరించి ధర్మ సంస్థాపన చేస్తాడు. ఈ నేపథ్యంలో దేవతలు శంబళకు వచ్చి కల్కిని దర్శించుకుంటారు. తిరిగి వైకుంఠానికి రావాలని ప్రార్థిస్తారు. దీంతో కల్కి వైకుంఠానికి వెళతాడు. ఈ నగరాన్ని చూడాలంటే మానవుడు ఎంతో స్వచ్ఛమైన మానవుడై ఉండాలి. సత్యం, ధర్మం, అహింస పాటించే పుణ్యాత్ములకు మాత్రమే శంబళ నగరాన్ని చూసే భాగ్యం దక్కుతుందని పురాణాల్లో పేర్కొన్నారు. ఇది ఫ్రెండ్స్ శంబళ నగరం గురించి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.